ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగాన్ని మనము చదివినట్లయితే, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. తొంభై నాలుగవ సంకీర్తన పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ప్రభువైన యేసును కాదని ఈ లోకము వెంబడి వెళ్ళేవారికి వారి విలువైన జీవితము వ్యర్థము కావడమే కాకుండా దేవునితో తమ సంబంధాన్ని పాడు చేసుకోవడంతో పాటు నిత్య జీవము పొందే అవకాశాన్ని కూడా కోల్పోతారు. ప్రియులారా, జీవితం ప్రయోజనకరముగా ఉండాలంటే వ్యర్థమైన వాటికి దూరముగా ఉండాలనే సత్యాన్ని గ్రహించడమే జీవిత పరమార్థం. మానవ జీవితం ఎంతో విలువైనదని, అనవసరమైన వాటి కొరకు మన శక్తి, సామర్థ్యాలు, వయసు వ్యర్థము చేసుకోవద్దని పరిశుద్ధ గ్రంథం మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. వ్యర్థమైన వాటిని సంపాదించుకోవడానికి తన శక్తి సామర్థ్యాలను వృధా చేయవాడు బుద్ధిహీనుడు అని బైబిల్ సెలవిస్తున్నది. ప్రియులారా, వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధి లేనివాడు. ప్రియులారా, మనము ఏమీ ఆలోచించకుండా ఉండగలగటం సాధ్యమేనా? ఉదయము నిద్ర లేచిన దగ్గర నుండి మరలా పడుకోబోయే వరకు మన ఆలోచనలకు అంతే ఉండదు. మంచే గాని చెడే గాని ఏదో ఒక ఆలోచన మన మెదడును తొలిచేస్తూనే ఉంటుంది. ఒకసారి మన ఆలోచనలు మనకు నిద్ర కూడా లేకుండా చేస్తాయి. మన ఆలోచనలన్నీ స్వార్థపూరితముగా స్వప్రయోజనాన్ని ఆశించేవిగా ఉంటాయి. మన గురించి, మన కుటుంబము గురించి, మనకిష్టమైన వారి గురించి, మనకిష్టమైన వారి గురించే తప్ప మనల్ని సృష్టించిన దేవుని గురించి ఆలోచించడానికి మనకు సమయం ఉండదు. ఎంతసేపటికి భవిష్యత్తు గురించి ప్రణాళికలతోనే మన రోజు గడిచిపోతుంది. పోని మన గురించి మనము ఆలోచించుకున్నంత మాత్రాన ఏమైనా సంతోషముగా ఉండగలుగుతున్నామా అంటే ఆలోచించే కొద్దీ భయము, బాధ తప్ప ఏమీ ఉండదు. మన గురించి మనము ఆలోచించుకొని చింతించటము తప్ప ఒరిగేది ఏమీ లేదు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే, మీలోనెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకోగలడు అని యేసు చెప్పినా సరే, మూరెడు కాదు కదా, అంగుళము కూడా ఎత్తు చేసుకునలేనంత చింత రోజంతా మనతోనే ఉంటుంది. అందుకు కారణం వ్యర్థమైన మన ఆలోచనల పుణ్యమే.
మనము దేవుని హృదయపూర్వకముగా నమ్మితే, ఆయన మీద ఆధారపడితే మన ఎత్తు గురించి మనం ఆలోచించుకోం. ప్రియులారా, మనము ఏ స్థితిలో ఉన్నామన్న సంగతి పట్టించుకోము. సమస్తము దేవుని చేతిలో పెట్టి నిశ్చింతంగా ఉంటాము. అప్పుడు దేవుని గురించి తప్ప మన గురించి, మన కుటుంబం గురించి ఆలోచించము. మనము దేవుని గురించి ఆలోచిస్తే దేవుడు మన గురించి ఆలోచిస్తాడు. అయినా దేవుని గురించి ఆలోచించడానికి ఏముంటుంది అన్న అనుమానము రావచ్చు. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ జీవన సంబంధమైన ఆలోచనల వలన మనకు మిగిలేది ఆయాసమే, ప్రయాసే. అందుకే దేవుడు అంటున్నాడు, నరుల ఆలోచనలు వ్యర్థమని. మరిటువంటి వ్యర్థమైన ఆలోచనలతో మనము మనసు పాడు చేసుకోకుండా, సమయము వృధా చేసుకోకుండా దేవుణ్ణి ప్రేమించి ఆయన మీద ఆధారపడి మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు ఆయన మనల్ని నిత్యము నడిపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన గురించి, మన కుటుంబము గురించి ఆలోచించాల్సిన అవకాశమే ఉండదు. మరి దేవుని గురించి ఆలోచించడానికి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు సిద్ధముగా ఉన్నావా? లేకపోతే నిన్ను నీవు సిద్ధపరచుకో. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ సురక్షితమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ లోకములో మేము జీవించినంత కాలము వ్యర్థమైన మా జీవితము గురించి ఆలోచించుకొనక నీ మీద మాత్రమే ఆధారపడి జీవించినట్లు కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని సఫలీకృతము చేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు జ్ఞాపకము చేసుకుని బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.